చేస్తారా లేదంటే బీజిఎం ఎట్లా ఉంటుంది దీని గురించి అంతా కూడా.
అంటే అఖండకి తీసినంత అంటే ఆ మ్యూజిక్ దీనికి ఇవ్వలేకపోయారంటారా తమన్ గారు?
అట్లయితే అనిపించింది ఫ్యాన్స్ కి. ఎందుకంటే ప్రభాస్ మూవీస్ చాలా చూసాం, అందులో సాంగ్స్ కూడా మంచి హైప్ ఉండేటివి. సో the రాజాసాబ్కి వచ్చేసరికి మ్యూజిక్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ తగ్గినట్టు అనిపిస్తుంది. సో దాన్ని బట్టి
ఇది పాన్ ఇండియా పరంగా భయపెట్టబోతుందా సినిమా? హారర్ సినిమా అన్నారు కదా, ఆ విధంగా ఉంటుందా?
హర్రర్ విత్ కామెడీ అండి. ఈ యాంగిల్ అయితే చాలా బాగుంటుంది ప్రభాస్కి, ఎందుకనంటే ఇప్పటి వరకు చేయలేదు కదా. సో అందుకని ఫ్యాన్స్ అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. నేనైతే ఆయన కట్అవుట్ చూసి పడిపోయాను.
సో అంటే 3 అవర్స్ ఉంది అంటున్నారు సినిమా, 3 అవర్స్ ఉంటారంటారా ఫ్యాన్?
సో
ఎందుకుంటారండి, ప్రభాస్ ఫ్యాన్స్ ఆయన చూస్తూనే ఉండిపోతారు.
కలెక్షన్స్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
సో కలెక్షన్స్ అయితే పాన్ ఇండియా వైజ్గా ఒక 1000 crores అనుకుంటున్నాను నేను.
అన్న ముగ్గురు హీరోయిన్ అన్న.
అంటే హైప్ ఎక్కడ కనిపించట్లేదు కదా రాజా సాబ్కి, ఎందుకో.
అంటే ఫస్ట్ ట్రైలర్లో కొంచెం హైప్ అనేది లేదు, సెకండ్ ట్రైలర్ రిలీజ్ చేసిన తర్వాత కంప్లీట్ కొంచెం హైప్ అనేది వచ్చింది. అండ్ సాంగ్స్ కూడా కొంచెం స్లోగా ఉండడం వల్ల అంటే ఎందుకు ఆ సస్పెన్స్ అనేది థియేటర్లోనే చూడాలని ఉంచారేమో అని అనిపిస్తుంది నాకైతే.
మారుతి గారి మీద నమ్మకం ఉందంటారా మీకు యాజ్ ఎ ఫ్యాన్గా?
అంటే ఆల్రెడీ ఆయన చాలా ఆడియో అంటే ఆన్ స్క్రీన్ మాట్లాడారు కదా. సో ఆల్రెడీ ఇది ఫ్యాన్స్ అంటే ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పక్కా చెప్తున్నాను, ఇది రాసి పెట్టుకోండి అని చెప్పేసి అని అన్నారు కదా. సో ఆ మాట మీద అయితే మేము ఉన్నాము. సో చూడాలి. సో ఇంకెంత, రేపు ఈవినింగే కదా, సో దాన్ని బట్టి తెలిసిపోతుంది.